తొలి పూజలందుకునే గణనాథుని వేడుకలకు రంగం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక విగ్రహాల కొనుగోళ్లతో మార్కెట్లన్నీ కిటకిటలాడుతున్నాయి. పండుగ సమీపిస్తుండటంతో వినాయక విగ్రహాల కొనుగోలు, తరలింపులో నిమగ్నమయ్యారు. ఓరుగల్లులో గతానికి భిన్నంగా మట్టి విగ్రహాలకు సింహభాగం ప్రాధాన్యమిస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితిని ఘనంగా నిర్వహిస్తారు. పండుగ కోసం భక్తులు ఏడాదంతా ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి గల్లీలో నవరాత్రులు గణనాథుల హవానే కొనసాగుతుంది. హైదరాబాద్లో గణపతి విగ్రహాలకు పేరొందిన ధూల్పేట్ రంగురంగుల గణనాథుల ప్రతిమలు భక్తుల్ని ఆకర్షిస్తున్నాయి. ధూల్పేట్లో ఒక అడుగు విగ్రహం నుంచి ఇరవై ఐదు అడుగుల విగ్రహాల వరకు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. పది అడుగుల విగ్రహానికి సగటున ఇరవై వేల వరకు ధర పలుకుతోంది. పదిహేను ఫీట్లకు పైగా ఉన్న వాటికి యాభై వేలుగా ధరలు కొనసాగుతున్నాయి. ధూల్పేటలో రద్దీ దృష్ట్యా పోలీసులు ట్రాఫిక్పై ప్రత్యేకంగా దృష్టి సారించారు. వాహనాల రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో ప్రధాన రహదారిపై విగ్రహాలు తరలించే వాహనాల్ని అనుమతించడం లేదు. గతంలో కంటే ఈసారి కొనుగోళ్లు భారీగా తగ్గిపోయాయని అమ్మకందారులు చెబుతున్నారు.
మేము నిన్న ఆరైంది రావడానికి. వర్షంకి ఇదైపోయింది. గణపతి పదకొండు గంటలకు పెడితే ఇప్పుడు వచ్చింది బయటికి గణపతి. అంత రష్. దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అవుతుంది కాబట్టి.
వినాయకుడు ఈ ఈసారి భారీ వర్షాల వల్ల రోడ్లు మొత్తం ఖరాబ్ అయినాయి. పొద్దుగాల ఫైవ్ ఓ క్లాక్ వస్తే ఇప్పుడు వెళ్తున్నాం మేము బయటికి. అయినా ఇప్పుడు బి ఆపేస్తున్నారు, పంపిస్తలేరు. కొంచెం చూడుర్రి ఇది రేవంత్ రెడ్డి సార్.
पूरे कम से कम पंद्रह आइटम रहते, पंद्रह एक एक दो फीट, तीन फीट, चार फीट, पाँच फीट, आठ फीट, बस पाँच फीट छः फीट तक अपन लाई सोए, बड़ा नहीं लाए, गेम गाड़ी में जगह नहीं रहता, ये साइज का ला लिए अपन। अभी तो फिलहाल चल रहा है, गिराक आ रहा जा रहा, मगर बारिश पूरा सतरोल कर दे रहा पूरा। कल जबरदस्त गिराक था, पूरा गिराक <laughs> टूट गया।
और कारोबार थोड़ा आपके ज़रा थोड़ा डिम है। जो बाहर बाहर जो बन गए पूरे गणेशा, यहाँ पे धूलपेट को थोड़ा डिफिट पड़ा। अब तो बहुत कम बोल रहे हैं ग्राहक। अब जो बाहर जो अतरा माल बन गया है ना, उसके लिए।
జగిత్యాల జిల్లా కోరుట్లలో గణపతి విగ్రహాల తయారీకి ప్రత్యేక గుర్తింపుంది. ఇక్కడ దాదాపు నలభై ఏళ్లుగా గణేష్ ప్రతిమల్ని తయారు చేస్తున్నారు. అడుగు నుంచి ఇరవై ఐదు అడుగుల ఎత్తు వరకు నచ్చిన విధంగా తయారు చేసి విక్రయాలు సాగిస్తున్నారు. ఇక్కడ తయారైన విగ్రహాలకు ఇతర రాష్ట్రాల్లో మంచి డిమాండ్ ఉందని నిర్వాహకులు చెబుతున్నారు.
ఆరు ఫీట్ల నుంచి ఇరవై రెండు ఫీట్ల వరకు కస్టమర్ చాయిస్ ప్రకారం మనం తయారు చేసి ఇస్తాం. ఇక్కడికి మన ఆంధ్ర నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ చాలామంది వచ్చి కస్టమర్స్ తీసుకోవడం, సంవత్సరం పొడుగునా ఇది నడుస్తూనే ఉంటుంది వరకు. లాస్ట్ రెండు నెలల ముందు పండుగ వాతావరణం అనేది ఇక్కడ కనిపిస్తుంది అన్న.
ఇక దుకాణాలు ఎక్కువ అవుతూనే ఉన్నాయి, ఇలా పోటీ అవుతూనే ఉన్నది. అలా ఇది ఏంటంటే కాంపిటీషన్ తోని మనకు రేట్లు కూడా పడిపోయినాయి. ఇప్పుడు ఈ సంవత్సరం కొంచెం మంది ఈ యూట్యూబ్ లో చూసి కొంతమంది ఆంధ్ర సైడ్ నుంచి వెళ్ళి కొన్ని మోడల్స్ నచ్చి ఇక్కడికి రావడం జరిగింది.
దాదాపు మేము ఒక ఎనిమిది ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి గణపతులు తయారు చేస్తున్నాం. మాకు ఒక ఒకప్పుడు రేట్లు వచ్చినాయి కానీ ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం ఉల్టా మేము నష్టాలకి కూడకపోయినా తప్పించి మాకు లాభాలు అయితే లేవు.
ఇక్కడ మాకు గణపతులు చాలా బాగా అనిపిస్తాయి కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చే తీసుకుని వెళ్తాము. మళ్ళీ అన్న వాళ్ళతో మాకు మంచి అనుబంధం ఉంది. సో ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి అంగరంగ వైభవంగా మేము ఊర్లో జరుపుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఇరవై మూడు ఫీట్ల గణపతి తీసుకున్నాం అన్న, లక్ష ముప్పై పడ్డదన్న. మనకి ఎట్లాంటి కావాలంటే అట్లాంటి గణేష్ ఇక్కడ చేస్తున్నాడు కాబట్టి ప్రతి సంవత్సరం మేము ఇక్కడికే వస్తున్నాము.
పర్యావరణంపై అందరికీ అవగాహన పెరగడంతో వరంగల్ జిల్లాలో మట్టి గణపతులకు డిమాండ్ పెరిగింది. భక్తుల అభిరుచికి తగ్గట్లు నగరంలో మట్టి గణనాథులు కొలువు తీరుతున్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ జోలికి వెళ్లకుండా కేవలం మట్టి గణపతుల్ని మాత్రమే తయారు చేస్తూ పర్యావరణంపై గల మక్కువను చాటుకుంటున్నారు.
మట్టి విగ్రహానికి తీసుకో చూజ్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే environmental friendly. Plaster of Paris వల్ల pollution day by day increase అవుతుంది. సో మట్టి విగ్రహాలు ప్రోత్సహించ ప్రోత్సహించాలి, మట్టి విగ్రహాలనే యూటిలైజ్ చేయాలి. దీనివల్ల కలుష కలుషితం అనేది చాలా తక్కువ అవుతుంది.
దేవుడు ప్రిపేర్ చేసేది సహజసిద్ధంగా లభించేది. గణపతి అంటేనే ప్రకృతి. ఈ వేల విగ్రహాలు తయారు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ నిమజ్జనానికి రెడీగా. అందులో పిఓపి ఎక్కువ ఉన్నాయి. ఈ నిమజ్జనం చేసేటప్పుడు ఈ పిఓపిలో ఉన్న కెమికల్స్ అన్నీ దాని లోపల అవశేషాలుగా మిగిలిపోయి లోపల ఉండి అందులో ఉండే బతికే జీవరాశులు, జంతువులు అన్నిటికీ చనిపోతుంటాయి.
ప్రతి సంవత్సరం మట్టి వినాయకుని పెడతాం. అదే మట్టి అయితే చెరువులు బాగుపడతాయి, నేచర్ కూడా బాగుంటుంది. నేచర్ బాగుంటే మనం బాగుంటాం. అందుకే మట్టి వినాయకుని ప్రిఫర్ చేయండి, పిఓపిని అవాయిడ్ చేద్దాం.
చెరువులు, కుంటలు, వాగులు కలుషితం కాకుండా పీఓపీకి బదులు మట్టి విగ్రహాలు వాడడం మనందరి బాధ్యత అని నిపుణులు సూచిస్తున్నారు.